హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను సొరకాయ కర్రీ చేస్తున్నాను. ఈ సొరకాయ కర్రీకి ఫస్ట్ మనం సొరకాయని మిడిల్లో కట్ చేసి ఇలా మనము తొక్క తీసుకోవాలి. మామూలుగా ఊర్లో పండే నాటు సొరకాయలకి తొక్క తీయకున్నా పర్లేదు, తొక్కతో చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇది మామూలుగా హైబ్రిడ్ సొరకాయ. ఇలా కట్ చేసుకోవాలి, సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనము పోపుకి ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని పోపు బాగా వేగిన తర్వాత మనము బాగా చిట్పట్ చిట్పట్లాడిన తర్వాత అందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలను వేసేసుకొని బాగా దాంట్లోకి సరిపడినంత సాల్ట్ మరియు పసుపు రెండు సరిపడినంత వేసుకోవాలి. ఎందుకంటే మనం సాల్ట్ ఏ కర్రీలోనైనా ఒకేసారి వేసుకుంటే కనుక కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కాకుండా సరిపోలేదనేసి మళ్ళీ ఫస్ట్ కొంచెం వేసి తర్వాత కొంచెం వేసుకుంటే ఉప్పు సరిగా పట్టదు, మనకు కర్రీకి అంత టేస్ట్ రాదు. సో మనం రోజు కర్రీస్ చేస్తుంటాం కాబట్టి ఏ కర్రీ ఎంత క్వాంటిటీ కర్రీకి ఎంత సాల్ట్ పడుతుందో మనకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మనము సాల్ట్ సరిపడినంత ఫస్ట్లోనే వేసేసుకుంటే ఏ కర్రీస్ అయినా సూపర్గా ఉంటాయి. తర్వాత మనము ఇది బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. యాక్చువల్లీ వాటర్ వేసేసుకొని మసాలాకు కావాల్సిన పల్లీలను మనము పల్లీలు ఎప్పుడైనా సరే మనం పొట్టు తీసి మిక్సీ పట్టుకుంటేనే పల్లీలు టేస్టీగా ఉంటాయి. అట్ the same time పల్లీలు మనము కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా వక్క ముక్కిగా గ్రైండ్ చేసుకుంటే మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది పంటి కింద పడి మనకు ఫ్లేవర్ తెలుస్తుంది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనము కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మసాలాను పట్టుకోవాలి. ఈ మసాలాను మనము లాస్ట్ ఫైనల్గా కర్రీ దగ్గర పడినప్పుడు ఈ మసాలాను వేసుకుంటే స్మెల్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకో ముఖ్య విషయం ఏదంటే నేను స్టార్టింగ్లోనే టమోటాలు వేయాల్సింది నేను మర్చిపోయినాను, ఏదో ఆలోచన చేస్తూ. ఇదంతా కామనే కదా, మనం వంట చేస్తున్నప్పుడు ఒకటి వేసి ఒకటి ఎప్పుడోసారి మిస్టేక్ అనేది జరుగుతూ ఉంటుంది. సో నేను టేస్ట్ చూసినప్పుడు నాకు అంత బాగలేదనిపించింది. ఎందుకు బాగలేదని ఆలోచించినప్పుడు టమోటాలు వేయలేదు అని తెలుసుకొని నేను ఫైనల్గా అయినా ఉడికేటప్పుడు టమోటాలు వేసినాను. మీరైతే మాత్రము అవి మగ్గనిచ్చినప్పుడే టమోటాలు వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాగైతేనేమి ఫైనల్గా కర్రీ చాలా టేస్టీగా వచ్చింది. మీరైతే మాత్రం టమోటాలు వేయాల్సిన టైంలో వేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.